హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియోలో సమ్మర్ స్పెషల్ గుమ్మడికాయ వడియాల్ని ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. ఈ గుమ్మడి వడియాల్ని ఎలా పెట్టుకోవాలో నాన్నమ్మగారే ప్రిపేర్ చేస్తున్నారండి. మా కోసం అంత ప్రేమగా గుమ్మడి వడియాలు పెడుతున్నావు కదా, వీడియోలో మాట్లాడు అంటే అస్సలు మాట్లాడను అంది. ఒకవేళ మాట్లాడించినా కూడా ఒక మాటకి ఒక నవ్వు నవ్వుతుంది. ఏం చెప్తుందో అది కూడా సరిగ్గా అర్థం కాదు. సర్లే వీడియోలో ఫస్ట్ టైం కదా, తర్వాత మాట్లాడుతుందిలే అని వదిలేసాం. ఫస్ట్ అయితే వీడియోలోకి అయితే అసలు రాను అంది. తర్వాత ఏదో ఒకటి చెప్పి తీసుకొచ్చేసాం. ఒక మాట మాట్లాడు అంటే సిగ్గుపడ్డమే సరిపోయింది. కొంతమంది పెద్దవాళ్ళు కూడా అంతే కదా, వీడియోలోకి రావడానికి కూడా ఇష్టపడరు. ఏది ఏమైనా నానమ్మగారి చేత్తో ఏ రెసిపీ చేసినా సూపర్ ఉండాల్సిందే. ఇప్పుడు చేసే గుమ్మడి వడియాలు కూడా నానమ్మగారి చేత్తో చేస్తే పర్ఫెక్ట్గా రావాల్సిందే. ఇంకా మన వీడియోని లేట్ చేయకుండా గుమ్మడికాయ వడియాల్లోకి వెళ్ళిపోదామా? చూశారు కదా, ముందుగా అయితే ఒక పెద్ద గుమ్మడికాయ తెచ్చి నేలకేసి ఎలా బాధేసిందో. గుమ్మడికాయ సైజ్ చాలా పెద్దగా ఉంది కదా, అయినా సరే గుమ్మడికాయ చిన్నగా ఉన్నా సరే గట్టిగా ఉంటుంది. దానివల్ల మనం ఎంత కట్ చేసినా సరే అంత రిస్క్ చేయలేము. అలా నేలకేసి కొట్టడం వల్లే మనకి ఈజీ అవుతుంది. గుమ్మడికాయ వడియాల కోసం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు అంటే బాగా చిన్నగా కట్ చేసుకోకూడదండి, కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుంటేనే బాగుంటాయి. మనకి వడియాలు ఆరిపోయిన తర్వాత తెలుస్తుంది వాటి టేస్ట్. పెద్దగా ఉండడం వల్ల పంటికి తగిలి చాలా టేస్టీగా ఉంటాయి. గుమ్మడికాయ ముక్కలు కోసేటప్పుడు వాటిలో ఉండే సీడ్స్ మాత్రం పాడేయకూడదండి. అఫ్ కోర్స్ వాటి యూస్ ఏంటో అందరికైతే తెలుసండి, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. గుమ్మడికాయ ముక్కలతో సీడ్స్ని కలిపి వడియాలు పెట్టడం వల్ల ఆ సీడ్స్ అనేవి పంటికి తగిలి మరింత టేస్టీగా ఉంటాయండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలను అయితే అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ గుమ్మడి వడియాల్ని బాగా ఎండ కాస్తున్నప్పుడే పెట్టుకోవాలండి. ఏమాత్రం ఎండ కాయకపోయినా సరే వాటిని కాలువలో కలిపేసుకోవడమే అవుతుంది. అలా గుమ్మడి వడియాలు పెడుతున్నప్పుడు ఎండ కాయకపోతే మాత్రం వాసన వస్తాయండి, అస్సలు బాగోవు. అందువలన మనం ఎండనైతే చూసుకుని పెట్టుకుంటేనే బాగుంటుంది. అలా అని ఎండ కాయాలని ఏం లేదండి, ఎండ కాసినా సరే తర్వాత ఏమవుతుందో చెప్పలేము. టైం బాగుంటే గుమ్మడి వడియాలు చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి ఎండకి గడగడలాడుతూ. గుమ్మడికాయ ముక్కలను అయితే ఆ విధంగా కోసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. నానమ్మ గారు అలా కొడవలతో కోస్తుంటే నాకైతే భయమేసింది, అంత షార్ప్గా ఉంది కదా ఎక్కడ తెగుతుందని భయం. ఇప్పుడంటే అలా చాకులు అవి ఇవి వచ్చినాయి, అప్పుడైతే కొడవలే అని చెప్తుంది. అప్పట్లో అలాగే కోసేవారు కదా, వాళ్ళకి అలవాటే ఉంటుంది. ముసలావిడ కదా, చేతులు వణుకుతుంటే కొంచెం భయం వేసింది అంతే. ఏది ఏమైనా మొత్తం అన్నీ అయితే బాగా కోసేసింది. అలా కోసినవన్నిటిని కూడా ఒక పళ్ళెంలో వేసేస్తుంది. అలా మొత్తం అన్నీ కూడా ఒక పళ్ళెంలో వేసిన తర్వాత వాటిలో కాస్త ఉప్పును వేసుకుని బాగా కలుపుకోవాలండి. గుమ్మడికాయ ముక్కల్లో వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం మార్నింగ్ కోసుకున్నా ఈవినింగ్ కోసుకున్నా సరే ముక్కలన్నింటినీ ఆ విధంగా కోసిన తర్వాత వాటిని అన్నింటినీ కూడా ఒక క్లాత్లో వేసుకుని బాగా మూట కట్టాలి. అందులో వేసి అలా గట్టిగా మూట కడితే సరిపోదు. అలా మూట కట్టిన తర్వాత ఆ మూట మీద పెద్ద రాయి పెట్టాలి. రాయనే కాదు, ఏది అందుబాటులో ఉంటే అది పెట్టుకోండి, బాగా బరువుగా ఉండేది. అలా వాటిపై పెద్ద బరువును పెట్టడం వల్ల గుమ్మడికాయలో వాటర్ ఎక్కువగా ఉంటుంది కదా, ఎంత వాటర్ ఉన్నా సరే మార్నింగ్కి రిలీజ్ అయిపోతుంది. ఇప్పుడైతే అందులో కాస్త ఉప్పును వేసుకుని కలుపుకోవడం వల్ల గుమ్మడికాయలో వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ వాటర్ వల్ల మనం కలుపుకునే ఉప్పు మొత్తం ముక్కకు బాగా పడుతుంది. అందువల్ల ముందుగానే ముక్కల్లో కూడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలండి. మొత్తం అంతా కూడా ఆ విధంగా బాగా కలిపేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు కనుక మీరు ఈవినింగ్ కోసుకున్నట్లయితే దానిపై ఒక పెద్ద బరువును పెట్టి వదిలేసేయండి మార్నింగ్ వరకు. అందులో ఉండే వాటర్ మొత్తం పోయి ముక్కలన్నీ కూడా బాగా డ్రై అయిపోతాయి బాగా.
చూస్తున్నారు కదా, మేమైతే ఆ విధంగా పెట్టుకుంటున్నాం. మూట కింద కట్టేసి దానిపైన సందికాలు వేసేసాను. ఆ బరువుకి మార్నింగ్ మొత్తం డ్రై అయిపోతాయి. చూసారు కదా, ముక్కలన్నీ ఆ విధంగా డ్రై అయిపోయి ఉంటాయి. మనం వేసుకునే ఉప్పు కూడా బాగా పడుతుంది. మనం ఒక పెద్ద సైజు గుమ్మడికాయని తీసుకున్నాం కదా, ఆ గుమ్మడికాయకి అర కేజీ వరకు మినపప్పును నానబెట్టుకుని మనం ఇడ్లీ వేసుకునే పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ విధంగా వేసుకుంటే సరిపోతుంది. అలా అని బాగా పలచగా కూడా ఉండకూడదండి పిండి మాత్రం. ఆ విధంగా పిండిని వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా కలిసేలా బాగా కలిపేసుకోవాలి. మనం ఒకటే గుమ్మడికాయ తీసుకున్నాం కదా, బాగా పెద్ద సైజు. ఆ ఒక్క గుమ్మడికాయకు కూడా నాకు అర కేజీ వరకు మినపప్పు సరిపోయిందండి. మీరు చేసుకోవాలంటే ఈ మెజర్మెంట్లో చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి మనకి. అలా పిండి వేసుకుని మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత వాటిలో వేసుకోవడానికి పచ్చిమిర్చిని బాగా దంచుకోవాలి. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. మనకి పచ్చిమిర్చి ప్లేస్లో పండుమిర్చి ఉంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి Vadiyalu. చాలా వరకు అందరూ కూడా పండుమిర్చిని వేసే Vadiyalu పెడతారు. మనకి పండుమిర్చి అవైలబుల్గా లేవు కాబట్టి అలా పచ్చిమిర్చిని వేసుకుని చేసుకుంటున్నాం. మనకి పండుమిర్చి లేవు కాబట్టి కొద్దిగా పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకుని వేసుకుని అందులోకి కాస్త కారాన్ని వేసుకోమని చెప్పారు నాన్నమ్మ గారు. అలా వేసుకోవడం వల్ల మనకి కారం స్పైసీగా ఉండి పండుమిర్చి టేస్టే వస్తుందంట. మీకు కనుక పండుమిర్చి అవైలబుల్గా లేకపోతే అదే విధంగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. పండుమిర్చి మాత్రం అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకోవాలి. మనం ముందుగా గుమ్మడికాయ ముక్కల్లో వేసుకున్నాం కదా, గుమ్మడికాయ ముక్కలకి ఆల్రెడీ ఉప్పు పట్టే ఉంటాయి. పిండిని వేసుకున్నాం కాబట్టి కాస్త వేసుకుంటే సరిపోతుంది. ఉప్పుని చాలా వరకు తక్కువగానే వేసుకున్నాక ట్రై చేయండి, ఎందుకనంటే మనం Vadiyalu పెట్టుకున్న తర్వాత అవి ఉప్పగానే ఉంటాయి. ఇప్పుడు ఆ విధంగా సరిపడగా తీసుకుని Vadiyalu పెట్టేసుకోవాలి. మనం అలా Vadiyalu పెడుతున్నప్పుడు మనం తీసే పిండి బాగా ఎక్కువగానే అనిపిస్తుంది, కానీ అవి ఆరేటప్పటికి చిన్నగా అయిపోతాయి. అందువల్ల Vadiyalu పెడుతున్నప్పుడు కాస్త ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆరేటప్పటికి పెద్ద సైజులో ఉంటాయి. కానీ పెద్ద సైజులోనే వేసుకోండి, తీసుకునేటప్పుడు కూడా ఈజీగా వస్తాయి. అలాగే మనం వేయించేటప్పటికి కూడా పెద్ద సైజులో బాగుంటాయి. బాగా చిన్నగా ఉన్నా సరే విరిగిపోతాయి. చూసారు కదా, ఆ విధంగా అయితే Vadiyalu పెట్టేసుకున్నాం. వడియాల్ని ఎండలో 2 రోజులు ఆరబెట్టిన తర్వాత చూపిస్తున్నాను మీకు. చూస్తున్నారు కదా, Vadiyalu అయితే మాకు ఆ విధంగా వచ్చాయి. మీకు Vadiyalu పెద్ద సైజులో కావాలి అనుకుంటే మనం Vadiyalu పెడుతున్నప్పుడు ఎక్కువగా పిండిని తీసుకుని పెట్టుకోవాలి. వీడియోలో ముందుగా చెప్పాను కదా, మనం Vadiyalu పెడుతున్నప్పుడు పిండి ఎక్కువగానే అనిపిస్తుంది, కానీ ఆరేటప్పటికి చిన్నగా అయిపోతాయి. మీకు ఎలా వీలైతే అలా పెట్టుకోండి. అంతే అండి, ఎంతో రుచిగా గుమ్మడి వడియాలు రెడీ అయిపోయినాయి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.